ASR జిల్లా చింతపల్లి మండలం బలపం పంచాయతీ జోహర్ గ్రామం బలపం పంచాయతీ PSA committee ఉపాధ్యక్షులు శ్రీ కొర్ర రంగారావు 1/70 చట్టంని సంరక్షించుకోవాలంటూ మాట్లాడుతున్నారు. ఈ కార్యక్రమంలో Balapam panchayat PSA committee secretary Shri Vantula Naidu, Balapam panchayat PSA committee ఉపాధ్యక్షులు శ్రీ సాగిన వెంకటరమణ పాల్గొన్నారు.
అలాగా నెక్స్ట్
నిల్చున్నాక మళ్ళీ కొట్టేసి మళ్ళీ అలా చెప్పేస్తారు.
నేనైతే పిడిసి వచ్చినట్టు అయిపోతుంది.
చెప్పులతో కొట్టారు ఎవరికైనా?
చెప్పులతో కొట్టేసాను గట్టిగా.
మీకు కొట్టారు చెప్పులతో? ఎవరు కొట్టారు?
యోగేష్.
యోగేష్ కదా. అంటే అమ్మాయిలు కంప్లైంట్ ఇచ్చారు, మీరు అమ్మాయిలతో మాట్లాడుతున్నారు, అమ్మాయిలతో హాయ్ చేస్తున్నారు అని. హాయ్ చెప్తున్నారు అంతేనా?
వాళ్ళతో మాట్లాడలేదు కూడా, హాయి కూడా చెప్పలేదు.
మాట్లాడలేదు, అలాగని మీకు కొట్టారా అంతే కదా?
అది అమ్మాయిలు కూడా మీ లైన్లో వెళ్ళేటప్పుడు అటువైపు మొహం చూసుకుని వెళ్ళినప్పుడు అమ్మాయిలు అయితే ఏంటి అబ్బాయిలు చూడట్లేదు, అబ్బాయిలు అయితే ఆ అబ్బాయిలకి ఏమైంది అన్నారు.
మేము అటు ముఖం ఇటు సైడ్ తిప్పుకొని వెళ్తే అంటే మళ్ళీ మాట్లాడుతుంటాం, అబ్బాయిలు ఎందుకు చూడట్లేదు అని మాట్లాడుతుంటాం.
మొహం అటు తిప్పుకొని వెళ్తుంటారు అలాగే. అమ్మాయిలు వీళ్ళకి ఫోన్ నెంబర్ కూడా అడుగుతుంది.
అడుగుతుందా? ఏ అమ్మాయి?
ఈడు కూడా అడిగింది ఇద్దరికి, ప్రవళిక సిస్టర్ అడిగింది.
అది ప్రవళిక మా క్లాస్.
ఏం చెప్పు.
చెప్పే భయపడకూడదు. సిక్స్త్ క్లాస్ నాకు పవిత్ర అమ్మాయి అడిగింది ఫోన్ నెంబర్.
ఎవరికి అడిగింది? ఎందుకని అడిగింది?
వీడికి ఎయిత్ క్లాస్.
ఈడికేమో మా క్లాస్ అమ్మాయి,
ఎయిత్ క్లాస్
సిక్స్త్ క్లాస్. ఏం పేరు అమ్మాయి పేరు?
అంటే మేము సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడు అడిగింది.
పవిత్ర.
మా క్లాస్ మా క్లాస్ Eighth class.
ఇప్పుడు అది ఏ క్లాసు?
ఈడికేమో
ఇప్పుడు ఎయితా?
అదే మా మీద కంప్లీట్ ఇచ్చింది.
ఎయిత్ క్లాస్ ప్రవళిక.
ఏం పవిత్ర ఎయిత్ క్లాస్.
వీడు కూడా
ఇంకో అమ్మాయి నీకు చెప్పిందా?
ప్రవళిక.
ప్రవళిక ఎయిత్ క్లాస్ అది కూడా.
ఇదే ఎయితేనా? వీళ్ళు కంప్లీట్ చేశారు దానికి?
5 మంది వచ్చి కంప్లీట్ ఇచ్చారు.
ఎవరు టీచర్? అమ్మాయి. అంటే అమ్మాయిలతో అబ్బాయిలతో మాట్లాడుతున్నారు, ఆయ చెప్తున్నారని వీళ్ళు చెప్పారు.
సూర్య
చెప్తే మాస్టర్లు వచ్చి కొట్టేశారు.
సూర్య సార్ కూడా అమ్మాయిల మీద చేతులేదు.
మళ్ళీ తాగడం తప్పు కదా అంకుల్, మరి తాగేసి వచ్చి కొట్టారు. మరి
ఏదైనా సరే కంప్లైంట్ ఇచ్చారు, అమ్మాయిలతో మాట్లాడుతున్నారు, ఏదైనా సరే సంబంధించి ప్రిన్సిపాల్తో చెప్పాలి. అంటే మీకు కొట్టడానికి రైట్స్ లేదు. జోలుతోటి లేకపోతే ఇప్పుడు గుంజులేసి, ఇందాకే ఎలా కొట్టారు మీకు?
గూబ గూబలకి గట్టి గట్టి కొట్టేసి మళ్ళీ కూర్చోమన్నారు. బీగం వేసుకుని చేతను గట్టి కొట్టేసి
జోరుతో కొట్టారా? జోరుతో కొట్టారా మామూలు కొట్టారా? కొట్టేసి కూర్చొని కాలు తొక్కేసారా?
కూర్చోమన్నారు. అప్పుడేమో.
సరే, మేము మీ పేరెంట్స్.